ఆయన ఇచ్చిన వాగ్దానం ఏమిటి? నిత్య జీవము. చదవండి ఒకసారి, నేను ముగించి వేస్తాను. 1వ యోహాను పత్రిక 2వ అధ్యాయము 25వ వాక్య భాగము. 1వ యోహాను పత్రిక 2వ అధ్యాయము 25వ వాక్య భాగము.
నిత్య జీవము అనుగ్రహింతుననున్నదియే.
అమ్మా, శాశ్వత కాల ప్రేమతో నిన్ను ప్రేమిస్తున్న దేవుడు నీకిచ్చిన మాట ఏమిటి?
నిత్య జీవము
నిత్య జీవము అనుగ్రహింతును అని అనునదయే
అనుగ్రహింతునని అనునదియే ఆయన తానే మనకు చేసిన వాగ్దానం, మనకు చేసిన వాగ్దానము.
ఆయన తానే మనకు చేసిన వాగ్దానము. హల్లెలూయా, హల్లెలూయా. ఆయనే నీకు వాగ్దానం చేశాడు. ఏమని? నిత్య జీవము నీకు అనుగ్రహిస్తాను అని లోకములో నుండి పిలిచిన నీకు ఆయన మాటిచ్చాడు. మాట నెరవేర్చటానికి ఆయన సమర్థుడు, ఏ సందేహము లేదు. శాశ్వత కాలమైన ప్రేమతో ప్రేమిస్తున్న దేవుడు ఈరోజు కృప చూపుతూనే ఉన్నాడు. మరలా నీ ఒక్కసారి వెనకకి తిరిగితే ఆయన నీ వైపు తిరిగి నిన్ను లేవనెత్తి బలపరచడానికి ఆయన ఎప్పుడు సిద్ధమే. ఒకవేళ ఈ ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతూ ఉండగా దేవుడు తీసుకొని వెళతాను అన్న ప్రదేశంలోకి తీసుకొని వెళతాడు ఖచ్చితంగా. ఎప్పుడు అంటే నువ్వు తిరిగి నా వైపు తిరిగితే, నీవు లోకంలో నుంచి నా వైపు తిరిగితే నేను నీ వైపు తిరుగుతాను. ఇదిగో ఇచ్చిన మాట ప్రకారం నిన్ను నిత్యత్వంలోకి తీసుకొని వెళతా.